Hello friends, welcome to Na Style Vantakalu. ఇవాల్టి recipe లో వచ్చేసి ఉగాదికి స్పెషల్గా చేసుకునే Bobbatlu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు వరకు శనగపప్పుని యాడ్ చేసుకొని 2-3 సార్లు కడిగేసుకొని ఫ్రెష్ వాటర్ వేసుకొని కుక్కర్ విజిల్కి పెట్టేసుకోవాలి. ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో. తర్వాత ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఇక్కడ నేను గోధుమ పిండితోటి హెల్తీగా ప్రిపేర్ చేస్తున్నాను. 2 కప్స్ వరకు గోధుమ పిండి తీసుకొని దాంట్లోకి చిటికెడు సాల్ట్ యాడ్ చేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఈ విధంగా పిండిని లూజ్గా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మెత్తగా మెదుపుకొని ఈ విధంగా మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మనకి పిండి అనేది చక్కగా నానిపోతుంది. తర్వాత మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి మనం ముందుగా ఉడకబెట్టేసిన పప్పును యాడ్ చేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా. తర్వాత స్టవ్ పై ఒక బౌల్ పెట్టేసుకొని దాంట్లోకి బెల్లం తురుమును యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 1.5 కప్పు వరకు బెల్లాన్ని యాడ్ చేశాను. తర్వాత దీంట్లోకి కొంచెం వాటర్ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. 1 కప్పు పప్పుకి 1.5 కప్పు వరకు బెల్లం యాడ్ చేసుకున్నాను. ఇలా మొత్తం కరిగిపోయి ఇలా వచ్చేంతవరకు మనం కలుపుకోవాలి. కరిగిపోతే సరిపోతుంది, మనకి పాకం అవసరం లేదు. తర్వాత దీంట్లోకి మనం మిక్సీ పట్టేసుకున్న పిండి మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఇలా మెదుపుకోవాలి, మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కొంచెం డ్రైగా అవ్వాలి, ముద్ద వచ్చేలాగా మనకి కావాలన్నమాట. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇలా రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి పిండి మొత్తాన్ని. తర్వాత ఒక పేపర్ తీసుకొని దానికి నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం నెయ్యి వేసేసి ఇలా పిండి తీసేసుకొని మనం రౌండ్ బాల్ చేసుకున్న పప్పు మిశ్రమాన్ని దీంట్లో పెట్టేసుకొని ఈ విధంగా ఎక్స్ట్రా తీసేసుకొని ఇలా రౌండ్గా చేసేసుకొని ఇలా బొబ్బట్టు అనేది రెడీ చేస్తున్నాను. ఇలా ఫింగర్స్ తోటి మొత్తం పలచగా అనుకోవాలి. మనకి నెయ్యి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నెయ్యి వద్దనుకునే వాళ్ళు ఇలా ఆయిల్ కానీ వేసేసుకొని ఇలా పలుచగా చేసుకోవాలి. తర్వాత స్టవ్ పై పెనం పెట్టేసుకొని ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని ఇలా వెడల్పుగా అనేసుకోవాలి. తర్వాత దీనిపైన మనం రెడీ చేసిన బొబ్బట్టును వేసేసుకోవాలి. ఇలా వేసుకొని దీనిపైన నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుంటూ 2 సైడ్స్ చక్కగా దీన్ని కాల్చుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా టర్న్ చేసుకుంటూ ఈ కలర్ వచ్చేంతవరకు కాల్చుకోవాలి. దీన్ని మైదా పిండితోటి కూడా రెడీ చేసుకోవచ్చు, కానీ ఇలా గోధుమ పిండితోటి చేసుకుంటే హెల్తీగా ఉంటుంది, తొందరగా కూడా అరుగుతుందన్నమాట. పిల్లలకు కూడా చాలా మంచిది. ఈ విధంగా మొత్తం కలర్ చేంజ్ అయ్యేంత వరకు దీన్ని కాల్చుకున్న తర్వాత మిగతా అన్నిటిని కూడా ఈ విధంగానే కాల్చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఉగాదికి స్పెషల్గా చేసుకునే Bobbatlu ఎలా తయారు చేసుకోవాలో చాలా సింపుల్గా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా హెల్తీగా. ఇలా ఈ recipe మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you for watching friends.